Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా ఈరోజు మనం ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రేపు శనివారం, తర్వాత ఎల్లుండి ఆదివారం, ప్రతి వారం కూడా లాగానే వారాంతరపు సెలవులు అయితే ఉన్నాయన్నమాట. అదే కాకుండా కూడా రేపు శనివారం రోజు గణేష్ నిమజ్జనం కూడా ఉంది. సో రేపు ఎల్లుండి కూడా సెలవు అయితే ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్ మన ఖమ్మం మిర్చి మార్కెట్కి. అయితే నిన్న గురువారం రోజు జరిగినటువంటి ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి యొక్క జెండా పాటలో వచ్చేసి 15,425 రూపాయలు అయితే రావడం జరిగింది. ఈ అంటే మొన్నటికి నిన్నటికి చూసుకున్నట్లయితే ఒక 25 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు మరి మళ్ళీ సోమవారం రోజు యథావిధిగా అయితే మళ్ళీ మిర్చి మార్కెట్ కొనసాగుతుంది. మరి ఆ రోజు పెరుగుతుందా తగ్గుతుందా, మరి ఇదే రేట్ వస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే. ఈలోపు ఎవరైనా అమ్మకాలదారు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నట్లయితే నిన్న జెండా పాట పెట్టినటువంటి క్వాలిటీ ఏదైతే ఉందో అదే సేమ్ క్వాలిటీ ప్రకారంగా ఉన్నట్లయితే అదే రేట్ ప్రకారంగానే అమ్ముకోవచ్చు. లేకపోతే ఇంకా ఎక్కువ ధరకు వచ్చినా కూడా అమ్ముకోవచ్చు. ఎటువంటి అభ్యంతరం అయితే ఏమీ లేదు, ఎవరికి అబ్జెక్షన్ అనేది ఉండదన్నమాట. అదేవిధంగా దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉన్నా కూడా, లేకుంటే ఇంకా లోయెస్ట్ క్వాలిటీ తాల్ మిర్చి కూడా ఉన్నట్టుంటే ఉన్నా కూడా వేరే రేట్ ప్రకారంగానే అమ్ముకోవచ్చు. లేదు మళ్ళీ సోమవారం రోజు మరి జెండా పాటలో రేట్ ఇంకా పెరిగిద్ది అని చెప్పేసి ఏమైనా ఆలోచన ఉన్నట్లయితే సోమవారం రోజు జెండా పాట పెట్టిన తర్వాత దాని రేట్ ప్రకారం ఏదైతే క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీని బట్టి జెండా పాట నడుస్తుంది కనుక ఆ రేట్ ప్రకారంగానే అమ్ముకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అదే చూడండి, ఈరోజు మన మొత్తం సెలవు కాబట్టి ఎవరు కూడా లేదు, కంప్లీట్ నిర్మానుష్యంగా ఉంది మన ఖమ్మం మిర్చి మార్కెట్. చూడండి, పిల్లలందరూ క్రికెట్ ఆడుతున్నారు అక్కడ. సెలవులో ఉన్నట్లయితే మంచిగా మనకు పిల్లలకైతే మంచి క్రికెట్ గ్రౌండ్ అనమాట. ఇది చాలా బాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో 7:30కి జెండా పాట ఏర్పాటు చేస్తారు. కేవలం శని ఆదివారాలు తప్ప, శని ఆదివారాలు అయితే వారాంతర సెలవులు ఉంటాయి. మిగతా రోజుల్లో ఎప్పుడన్నా సెలవులు ఉంటే కనుక గవర్నమెంట్ సెలవులు ఉన్నట్లయితేనే మిర్చి మార్కెట్కి సెలవు ఉంటుంది, లేదంటే యథావిధిగా అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి వీడియోని అయితే. ప్రతి ఒక్కరు కూడా రేటు ఖమ్మంలో ఉన్నటువంటి రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.